నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. ఎవరైనా అతిథి. ఏనైనా అతిథి ఏం చేస్తాడట? నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు అని రాశాడు ఇక్కడ. అతిథిగా ఉండదగిన వాడు ఎవరైనా ఉంటే ఆయన లంచగొండి కాదు. లంచగొండి అయితే ఆయన నిత్యరాజ్యానికి వెళ్ళలేడు. గనుక లంచం అని అంటే మనకందరికీ తెలిసిపోయింది ఏదనంటే, లంచం అంటే ఏదైనా పని అవ్వకపోతే ఇచ్చేస్తే తీసుకొచ్చేసే లంచం అంటే డబ్బు ఇచ్చేదే లంచం అనుకుంటున్నారు. ముద్దిచ్చిన లంచం రా బాబు. ఏంది అంత భయంకరంగా చూస్తున్నారు? ఏదైనా పా పిల్లలకి మనం ఏదైనా ఇవ్వాలంటే ముందు ఏమి ఇవ్వంటామా? కాదా? ఏదైనా ఇస్తా, ఏదైనా ఇస్తే చేస్తాను అన్న దాని పేరే లంచం అండి బాబు, లంచం అండి. అది డబ్బే కాదు, నీ కర్తవ్యాన్ని నిర్వహించడానికి ముద్దు కూడా లంచంగా తీసుకున్న అది లంచమే ప్రియులరా. నిరపరాధి చెడిపోయే పనులు ఏది చేసినా దాని పేరే లంచం. లంచం డబ్బే అనుకున్నారు, డబ్బే కాదు. స్పష్టంగా అందులో క్లియరెన్స్ ఇచ్చాడు ఇక్కడ. నిరపరాధిని చెరుపుటకై, నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకోకూడదు. నిరపరాధి చెడిపోకూడదు. నిరపరాధిని భార్య అయి ఉండొచ్చు, నిరపరాధిని భర్త అయి ఉండొచ్చు, నిరపరాధిని తమ్ముడై ఉండొచ్చు, నిరపరాధిని పొరుగువాడై ఉండొచ్చు. నిరపరాధి ఈ లోకములో నీతో నీతో పాటు ఉన్నవారు ఎవరైనా ఉంటే వారికి ఏం జరగకూడదట? చెరపే పనులు చేయకూడదు. ఇది చేస్తేనే లంచం అన్నాడు ప్రియులరా. ఏంటండి నిరపరాధి చెడిపోవాలి అని అంటే ప్రియులరా ఏమండి, న్యాయాన్ని అన్యాయంగా మార్చేయడం, దుష్టులను నీతిమంతులుగా తీర్పు తీర్చడం. చూసారు, నీతిమంతుణ్ణి దుష్టునిగా తీర్పు తీర్చేయడం, న్యాయాన్ని అన్యాయం చేయడం, అన్యాయాన్ని న్యాయం చేయడం, దానికి కావాల్సినటువంటి వాటిని పుచ్చుకునే దాని పేరే ఏటయ్యా లంచం అని అంటే నా ప్రియ సోదరి సోదరి మనులారా ఎంత జాగ్రత్త పడాలి. అందుకే గత వారం చెప్పాను, మన పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఆఫీసులోనే కాదు ఇళ్లలో కూడా జరుగుతున్నాయి. అది ఇంత బలంగా నాటుకోపోవడానికి ప్రభుత్వానికి కూడా తెలియట్లేదు. లంచాన్ని ఆపలేకపోతున్నారు. ఎన్నో సినిమాలు తీశారు లంచాల మీద, ఎన్నో స్క్రిప్ట్లు చేసి చూపించారు. దాని జనులందరికీ చూపించేదానికి ప్రయత్నించి ఎన్నో ప్రభుత్వపు పనుల్లో ఆ ప్రోగ్రాంలు వేసి చూపించారు ప్రియులారా. మోటివేషన్స్ సాంగ్స్ వచ్చాయి దాని మీద, లంచం పుచ్చుకోకూడదని కవిత్వాలు పుట్టుకొచ్చాయి.
లేదా? అర్థమవుతుందా ప్రియులరా? దీనికి గల కారణం వారు ఆ రోజే ప్రభుత్వం దాన్ని బైబిల్ దగ్గర కూర్చొని దాని జవాబు ఎక్కడ ఉందని ఒక రెండు పేజీలు తిప్పిండే వాళ్ళు స్పష్టంగా అర్థమయ్యింది. పిల్లల దగ్గర నుంచే నూరి పోసేస్తున్నటువంటి లంచం అనేటువంటి పరిచయాన్ని అక్కడే చూపించుంటే తమ పిల్లలను అలాగ పెంచుకుని ఉండేవాళ్ళు. మొక్కై వంగనిది మానై వంగున, మొక్కలు బాగా నూరి పోసేసి మానైన తర్వాత వంచు వంచని వంచడానికి ప్రయత్నిస్తే కుదురుతుందా? కుదరదు. లంచం అన్నది ఏమండి, చిన్నపిల్లల దగ్గర నుంచి నూరి పోసేశారో అది ఎవరో కాదు, తల్లిదండ్రుల పెంపకాలలో రాంగ్ చేశారని నిన్న పాఠం మీరు విన్నారు ప్రియులారా. అయితే లంచం వలన ఒక నిరపరాధి ఏమైపోతున్నాడట? చెరిపివేయబడతాడు. అందుకే యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమంటున్నాడు చూడండి ప్రియులరా, నన్ను మరిచిపోయి, దేవుడు నేను నన్ను మరిచిపోయి నరహత్యకై లంచము పుచ్చుకున్న వారు నీలో ఉన్నారు కనుకనే జాగ్రత్త పడమంటున్నాం.
నరహ నరహత్యకై లంచము పుచ్చుకుని వారు నీలో ఉన్నారు.
సంఘానికి వచ్చిన వారు అందరితోనూ కాదండి, దేవుని వాక్యాన్ని అంగీకరించిన ఆనాటి మొదలుకున్న వారితో యెహెజ్కేలు గారి చేత మాట్లాడిన మాట అది ప్రియులరా. ఏమంటండి? నన్ను మరిచిపోయి అంటే దేవుణ్ణి దేవుని ఆజ్ఞలను మరిచిపోయి నరహత్య నరహంతుకై ఏమన్నా నరహత్యకై లంచము పుచ్చుకున్న వారు నీలో ఉన్నారు, వారిని చూసుకోండి, మనలోనే ఉన్నారట అని అన్నప్పుడు అది మనమేమో, ఒకవేళ మనమై ఉన్నామో ఏమని ప్రతి ఒక్కరూ సర్దుకొని చూసుకోవాల్సిన పాఠం ప్రియులరా.
నరహత్యకై లంచము పుచ్చుకుని వారు నీలో ఉన్నారు.
కానీ ఈ ఆదివారము మన అంతరాత్మకు తెలుసు, మనం లంచం తీసుకుంటున్నామా లంచం ఇస్తున్నామా అన్నటువంటిది. ఒకవేళ అలాగ ఉన్నట్లయితే నా ప్రియ సోదరి సోదరీమణులారా, దీనివల్ల నరునికి హత్య జరిగిపోతుందని నేను రాశాడు. నరుడు అంటే నేను అర్థం రెండు భాగాలు, ఒక భాగం శరీరము, ఇంకొక భాగము ఆత్మ. నిజమైన నరుడు ఎవరు? ఆత్మ. ఆత్మకు అన్యాయం జరిగిపోకూడదు. ఆత్మను చంపేయాలనుకున్నవాడు లంచం అంతేనండి. భార్యను వదిలేసి భర్త మాత్రమే చర్చికి వస్తే భర్త భార్య ఆత్మకు అందవలసిన జీవాన్ని ఈరోజు నువ్వు ఇవ్వలేదు, నువ్వు హంతకుడు కాదనుకుంటున్నావా? అలాగే భార్య వచ్చేసింది, భర్త రావట్లేదు చర్చికి, అది నీ వల్ల అయితే, అది భర్త వల్ల అయితే, భార్య వల్ల అయితే ఒకరు రాకపోతే ఆరాధనకు ఆత్మీయ జీవాన్ని ఆ రోజు పొందలేదు కనుక ఆ ఆత్మను మీరు చంపిన వారు అవుతారు. శరీరం బ్రతికుండాలంటే ప్రాణం కావాలి, ప్రాణం కావాలంటే రక్తం కావాలి, రక్తం కావాలంటే ఆహారం కావాలి. ఇది ఎంత వాస్తవమో ఆత్మ బ్రతికుండడానికి జీవం కావాలి. జీవం ఎందులో ఉంది? వాక్యం. ఆ వాక్యాన్ని విననీయకుండా చేసావే.
ఆ వాక్యాన్ని నమ్మనీయకుండా చేసావే, ఆ వాక్యం దగ్గరికి నువ్వు పోనీయకుండా చేసావే, నీకంటే లంచగొండి ఇంకెవరు లేరు. ఏం ఆశించి ఈరోజు చర్చికి వెళ్ళొద్దు అన్నావు, ఏది ఆశించి ఈరోజు ఆరాధనకి వెళ్ళొద్దు అన్నావు, ఏది ఆశించి దేవునికి వాక్యాన్ని చదవద్దు అన్నావు, ఏది ఆశించి ఈరోజు దేవుని పనికి వెళ్ళొద్దు అన్నావో నువ్వెవరవట? హంతకుడివి. హంతకుడి వారి పట్ల ఏమండి, నన్ను మరచి అన్నాడు. నన్ను మరచిపోయి నరహత్యకై లంచము పుచ్చుకున్న వారు నీలో ఉన్నారు. జాగ్రత్త, జాగ్రత్త ప్రియ, జాగ్రత్త అండి సోదరి సోదరి మనులారా. వద్దునైనా దీనికి కారణం లంచం. దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించొద్దన్నాడు. ఏంటండి, తన తండ్రినైనను తన తల్లినైనను భార్యనైనను అక్కా చెల్లెలైనను అన్నా చెల్లెలైనను శరీరముతో సహా ఇక తన ప్రాణము కంటే, అదండి దేవుని కంటే ఎక్కువగా ఏదైనా నువ్వు ప్రేమించావు అని అంటే వాడి లంచగొండి. ఏమండి, లంచగొండి అని అంటే ఎవరో కాదు ప్రియులరా, దేవుని కంటే ఎక్కువగా దేని ప్రేమించినప్పుడు దేని నువ్వు ఆశిస్తున్నావని కాదు అర్థం. ఉదాహరణకి ఈరోజు చర్చికి రాకుండా నువ్వు ఆగిపోయావనంటే ఏదో ఆశించే కదా, ఏదో ఆశించావంటే దాని అర్థం ఏంటి? అది వద్దు దీనికి పోని, అప్పుడు హత్య చేసిన వాడు అవుతావు, వాడే లంచగొండి అన్నాడు. లేవికాండం స వివరంగా చూద్దాం. లేవికాండం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వచనం వరకు చదువునన్నా. లేవియకాండం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడవ వచనం వరకు చూద్దాం ప్రియులరా.
పరవాసి
పరవాసినైనను పరవాసి అయినను అతిథి అయినను, ఏంటంటే పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడు ఒకడు బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల నీవు వానికి సహాయము చేయవలెను, సహాయము చేయవలెను, అతడు నీ వలన బ్రతకవలసి ఉన్నది అన్నాడు ప్రియులరా.
పరవాసి అయినను అతిథి నీ సహోదరుడొకడు బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన యెడల నీవు వానికి సహాయము చేయవలెను. అతడు అతడు నీ వలన బ్రతకవలెను.
నీ వలన అతను బ్రతకకపోతే నువ్వెవరు? లంచగుండే. ఇన్ని బాధలు ఉన్నాయా, మన బతుకు మన బతికినా అని మనం అనుకుంటున్నాం ప్రియులరా. ఇక్కడే కనికరం చూపలేని నీవు పరలోకంలో ఆయనతో పాటు ఎలా ఉంటావు? ఉంటారండి? ఇద్దరు కొట్లాడుతుంటాం ఇక్కడ, కానీ ఇద్దరం పరలోకం పోవాలని ఆడుతున్నాం. ఇద్దరు కొట్లాడుకునేది ఇక్కడే, కానీ కర్ల పరలోకంలో కొట్లాట ఉంటుందా? అక్కడకు వెళ్ళాలంటే కొట్లాట ఉండకుండా ఉండాలి అని అంటే కొట్లాట ఉందా?
అంటే మీరు అక్కడికి వెళ్ళలేరు అని అర్థం. ఇదంత వాస్తవమో ఏమండి? ఒక నిరాధారుడుగా నీ సోదరుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు అతనికి నువ్వు ఇవ్వకపోతే ఇంకేదో ఆశిస్తున్నావని అర్థం. దేవుడు చెప్పినది చేయకపోతే నీ పొరుగు వారిని ప్రేమించు, ప్రేమించు, ప్రేమించని ఎన్నో ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. వాడు నీ వల్ల బ్రతకవలసిన వాడై ఉండగా అతనికి నువ్వు ఇవ్వకపోయినా నువ్వు లంచగండివే ప్రియులారా. ఎంత కష్టమో చూడండి, ఈ మాటలంతా వింటుంటే పరలోకం వెళ్ళడం సులువుగా అంటుంటారు, నాలుగు పాటలు పాడేసి మేము పరలోకం వెళ్ళిపోతామని. ఏమండి, రోజంతా నేర్చుకున్నా సాలటం లేదు, ఇప్పటికి సంవత్సరాల కొద్దీ నేర్చుకుంటున్నా ఇంకా నేర్చుకోలేదు. ఇప్పటికి పదమూడు ఏండ్లు మొదటి బ్యాచ్ వారు బాప్తీసం మంది దగ్గర దగ్గర అయిపోతూ ఉన్న ప్రియులరా, వ్యక్తిత్వ నిర్మాణంలో ఆరంభము కూడా కాలేదు. ఇలాగుంటే ఏమండి, కొన్ని చర్చిల్లో చూస్తే చూడలేకపోతున్నాం ప్రియులరా. అటు ఛానల్ విప్పామంటే భయం వేస్తుంది. వాక్యాన్ని పదిలంగా నేర్పిన వ్యక్తిత్వాన్ని సంపాదించుకోవడం కష్టంగా ఉంది ఈ రోజుల్లో. కానీ ఏమండి, చర్చిలో వందలాది మందిని నిలబెట్టి ఇప్పుడు పరిశుద్ధాత్మ ఎట్ట వచ్చేసిందని తెలిసినైనా, ఇంతకు మునుపు ఇట్టంటే పడిపోతున్నారు, అది వేరు. ఈ కొత్తది ఉంది, పెట్టాలనే ఉంది కానీ టైం లేదు ఇక్కడ. అది ఫేస్బుక్లో ఉంది, తంటరు అని టంటే చెయ్యని ఊఫ్ అంటే ఈ మూల ఉన్న వాళ్ళందరూ పోయి ఎవరో కొట్టినట్టు పడిపోతున్నారు ఆ మూల వందలాది మంది నాయన. నేనన్నాను, ఇక ఆ మూలలో ఉన్న ఒక్కసారి మళ్ళీ ఫు అని అంటాడు, మళ్ళీ ఏ మూల పెడతాడు. ఇట పడుతూను లేస్తూను పడుతూను ఉంటే వీడికి ఎప్పుడు వాక్యం చెప్తాడు, ఎప్పుడు నేర్చుకుంటారు, ఎప్పుడు సత్క్రియ చేస్తారు, ఎప్పుడు పరలోకం పోతారని నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాక్యం ఏమి లేదు. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆరాధన పేరట ఇదే జరుగుతున్నాయి ప్రియులరా. మిమ్మల్ని కూర్చోబెట్టి ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం నేర్పిస్తే మళ్ళీ వచ్చే ఆదివారానికి అన్న మళ్ళీ చెప్పు అంటున్నారు. ఏమండి, మరి అసలు వాళ్ళకి పాఠాలు గుర్తున్నాయా? ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, పోయిన వారం ఏం జరిగిందో, ఈ వారం ఏం జరిగిందో ప్రార్థనలో జ్ఞాపకం చేశాడు, నడిపింపులో జ్ఞాపకం చేస్తున్నాడు. గత వారం ఏడ మర్చిపోతారని అప్పటికీ వారిద్దరు చెప్పింది కూడా మీకు ఎక్కడ ఎక్కలేదని నాకు మళ్ళా డౌట్ వచ్చి మరలా చెప్పిన పాటని వెనక్కి చెప్పి మరలా ముందుకు తీసుకొస్తున్నాం. ఇన్ని ప్రయత్నాలు, ఇన్ని తంటాలు ఈరోజు ఒక బోధకుడు బోధిస్తూ భయపడుతుంటే ఫూ అనేస్తే పరలోకం వెళ్ళిపోతారా? ఏమండి, దయతో మనసు పెట్టి నేర్చుకోండి ప్రియులారా. దేవునికి కావాల్సింది శరీరం బాగోవడం కాదండి, నీ ఆత్మ బాగోవడం. కేవలం శరీరం తనంటే నమ్ముకొని శరీరం కొరకే బాగోగులు చూసుకొని ఈరోజు కాలాన్ని గడిపేస్తున్న వారందరూ తీర్పును దాటుతారంటారా?
నిరాధారుడుగా నీ దగ్గరికి వస్తే నీ సొమ్ముని ఇలా ఎత్తిచ్చే మనసు నీలో వచ్చిన వాడే కదా పరలోకం వెళ్ళేది. ఫోని బాగు చేసుకొని ఒక్కరికి ఒక రూపాయి లేని వ్యక్తిత్వం నీలో ఉంటే పరలోకానికి వెళ్తావా? వెళ్ళవు సుమి. ఇక్కడికి వచ్చిన వారు ఎవరెవరో ఈ మూడు ఫ్లోర్లో దాదాపు రెండు వందల యాభై మంది దాకా దగ్గర ఇరుక్కుచ్చున్నారు. వీరందరూ ఒకరికి ఒకరు ఎవరో తెలియని వాళ్ళు. కానీ ఆరాధన అయిన తర్వాత మీకు కూర్చొని ఒకే ఒక ప్లేట్లో కలిగిన అన్నాన్ని తిని వెళ్తున్నారు, ఒకే ఒక కప్పులు తెచ్చుకున్న ద్రాక్షరసాన్ని తాగి వెళ్తున్నారు. మేమందరం ఒక్కరమని చెప్పడానికి ఇంత గొప్ప ధన్యత ఈ లోకంలో ఎక్కడ ఉందో చెప్పండి ప్రియులారా. ఒక ఇల్లు ఉంటే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు ప్లేట్లు ఉన్నాయి. రెండు వందల యాభై మంది ఉన్నా రెండు వందల మంది ఉన్నా ఒకే ప్లేట్ ఇక్కడ, అది ఒకే రొట్టె, ఒకే రొట్టె, ఒకే పాత్ర. ఇంట్లో నలుగురు నా ప్లేట్ నా ప్లేట్ నువ్వు దాకొద్దు, నీ ప్లేట్ నన్ను దాకకూడదు, ఇంత ప్లేట్లు పెట్టుకొని కూర్చొని ఉంటాము. అవునా కదా ప్రియులారా? నువ్వు దాకొద్దు, ఇది నా ప్లేట్లో నువ్వు దాకొద్దు, నీ ప్లేట్లో నేను దాకను, నీ సబ్బు నేనైనా నా సబ్బు నువ్వే బకమై భార్యను కూడా. ఏంటండి ఇది? కానీ దేవుని దగ్గర కుదరదే, అక్కడ ఒకే సబ్బు. ఎస్, సబ్బు అంటే మా సబ్బు కూడా చెప్పాడు అనుకున్నారు, నేను మీ భావాన్ని చెప్పాను. అక్కడ సబ్బు ఉండడానికి శరీరం ఉంటే కదా ఆత్మ ఒక్క భావం అని చెప్పడానికి నీ ప్రయత్నం చెప్తున్నాను ప్రియులారా. ఆలోచించండి అండి. నిరాధారుడుగా ఓ సోదరుడు మీ దగ్గరికి వస్తే, ఓ అతిథి మీ దగ్గరికి వస్తే అన్నాడు. మళ్ళీ చదువునండి ఆ మాటను.
పరవాసి అయినను
పరవాసి అయినను అంటే పరదేశి అయినను దాని అర్థం. పరదేశి అయినను అతిథి అయినను, మనమందరం పరదేశులము అతిథులము అని చెప్పాను మొదట.
అతిథి అయినను
ఏమన్నా ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని పరదేశులమనైనను అతిథులమైనను నీ సహోదరుడు ఒకడు, నీ సహోదరుడు ఒకడు, సహోదరుడు కానివాడు కాదు నేను, నీ సహోదరుడు ఒకడు బీదవాడై నిరాధారుడై, బీదవాడై ఉండాలా, నిరాధారుడై ఉంటే నీ వద్దకు వస్తే నువ్వు చేయాలి నాన్న, నువ్వు చేయాలి.
అతిథి నీ సహోదరుడొకడు బీదవాడై బీదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల నీవు వానికి సహాయము చేయవలెను.
అందుకే సమిష్టి సిద్ధాంతం అని ఒక బాక్స్ పెట్టాం. నిన్న పిల్లలు దాన్ని ఓపెన్ చేశారు దేనికో, దాంట్లో కొంత డబ్బు ఉంది మూలుగుతూ పుచ్చిపోయి, దేనికంటే అది సమిష్టి సిద్ధాంతానికి వేసిన డబ్బు. ఏమండి, అప్పుడు ఎంతో కొంతమంది ఎత్తుకో వాడుకున్నారు, తీసుకొచ్చి ఇచ్చారో ఇవ్వలేదో తర్వాత లెక్క. ఏమండి, కానీ ఈ ప్రేమ అది ఆ బోర్డు ఆ బాక్స్ పెట్టంగానే ప్రేమ కలిగిన వారందరూ అందులో తీసుకొచ్చి వేశారు. అన్న ఇవ్వండి ఎవరికో, నా సోదరునికే కదా అండి. నీ ఇంట్లో నీ తమ్ముడికో అన్నకో భార్యకో పిల్లలకో ఏదైతే బాగులేకపోతే నువ్వు తహతహలాడిపోతావే, ఇదే ప్రేరణ సంఘములో కలిగి ఉండాలనే భావాన్ని అదిగోండి ఆ రోజు పుట్టించాడు దేవుడు. తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకునేది, ఏది కొదవలేక తండ్రిని దేవుని దేవుని పనులో ఉండిపోయారు ప్రియులరా. వారికి ఏది అవసరమైనది అది పట్టుకెళ్ళారు, పనిచేసి వచ్చారు. పని కోసం నేను చెప్తున్నది.
అందుకని నిరాధారుడికి నీ దగ్గరకు వస్తే ఈ గుణము నీ దగ్గర ఉందా అంటే పో పోయిరా అమ్మా అంటాం మనం. అంతేనా? ఎవరైనా వచ్చి అమ్మా అన్నారనుకో, పోయి పోయిరా, ఎందుకు ఈ రోజులు కూడా అలాగే అయిపోయాయి. పో పోయిరా అని ఎందుకన్నామంటే వాడికి బ్యాంక్ బ్యాలెన్స్ వాడు ఎక్కువ ఉంది మనకంటే, అది మోసం చేసేవాళ్ళు. కానీ నీ సోదరుడు అన్నీ తెలిసిపోతే నీ సోదరుడు యేసుక్రీస్తు వారు అన్న ప్రకారం నా సోదరులు మీ దగ్గరకు వస్తారు అండి. ఈ నా సోదరులో ఎవరికైనా గన్నెడు అంటే గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే అన్నాడు. గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చుంటే అది నాకు ఇచ్చినట్టు అన్నాడు దేవుడు. నీ సోదరులకి చూసి ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చేయండి అన్న, ఇప్పుడే రేపు ఇచ్చావా అని అడగబోతున్నాడు అతను. అది నేర్చుకోవడానికి మీరు ఇక్కడ వచ్చారు. ఇక్కడికి వచ్చి కూడా కఠినపరచుకొని మీ మనసు వెళ్ళిపోతే గిన్నెడు చన్నీళ్ళే ఇవ్వలేకపోయారు, అంత రక్తం ఇస్తారా? ఇస్తారా చెప్పండి ప్రియులారా? రక్తం ప్రాణం, ప్రాణాన్ని ఇస్తారా ఎవరు? అందుకే దేవుడండి నిరాధారుడుగా ఓ పరదేశి అయినను అతిథి అయినను నీ సహోదరుని ఎద్దుకొస్తే వానికి సహాయం చేయవలెను, అతడు నీ వలన బ్రతకవలసి ఉన్నది అన్నాడు ప్రియులారా.
అతడు నీవు వానికి సహాయం చేయి, అతడు నీ వలన బ్రతక.
అట్టి నిరపరాధికి మీరు ఇవ్వకపోతే మీరు లంచగొండులే. అర్థమైందండి? అట్టి వ్యక్తికి మీరు ఇవ్వకపోతే మీరు ఎవరట? లంచగొండి. లంచగొండులు పరలోక రాజ్యానికి వెళ్ళరు. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకోకూడదన్నది మాట ఇదేనండి.